3 days back, sir.
ఏమైనా టెస్ట్ ఏమైనా చేసిందా?
He got the X-rays done, he got the blood test done, sir.
x ray
All are
అట్లా కాదు, మరి ఇంటికి పోతా అంటున్నావు కదా,
ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి పోతున్నా, అక్కడ
అమ్మ ఇంటికి వెళ్తావా?
అమ్మ దగ్గర ఉంటాం, ఇక అక్కడికి వెళ్ళాము.
అక్కడికి వెళ్ళారా?
షూర్ కదా?
వీళ్ళు ఎవరు ఉన్నారా? ఐసిడిఎస్ వాళ్ళు ఉన్నారా?
Antibiotic.
వచ్చినప్పటికంటే ఇప్పుడు నయంగా ఉందా?
3 రోజులు పడుతుంది మినిమం, ఒక 3 డేస్ పడుతుంది అమ్మా.
జ్వరం తగ్గింది కదా, జ్వరం తగ్గింది, కొంచెం తింటున్నాడు.
మినిమం ఒక 3 డేస్ పడుతుంది. మినిమం 3 రోజులు పడుతుంది.
3 రోజులు పడుతుంది అంటున్నారు సార్.
3 రోజులు పడుతుంది. మీరు మొన్న వచ్చినారు కదా, మొన్న వచ్చినారు, రేపటికల్లా తగ్గుతుంది.
అందరికి ఇస్తున్నారమ్మా food?
Two bananas, egg and two curries, two, one dal, one papchar with a buttermilk.
తర్వాత మీరు ఇంటికి వెళ్ళినాక కూడా అట్లనే పోషకాహారం తీసుకోవాలి. సో అంటే చాలామంది మనం ఏం చూస్తామంటే పిల్లలు తర్వాత వెయిట్ తగ్గుతూ ఉంటారు, అంటే అనుకున్నంత పెరగరు. సో ఇప్పుడు మనం 2.5 kg పుట్టినా కానీ కూడా మంచి వెయిట్ అది. బట్ తర్వాత మీకు 6 మంత్స్కి ఇంత వెయిట్ రావాలా, 1 ఇయర్కి ఇంత వెయిట్ రావాలని ఉంటుంది. సో మన దగ్గర చాలా మటుకు మన జిల్లాలో ఏంటంటే ఆ వెయిట్ కంటే కూడా తక్కువ ఉంటున్నారు. ఇప్పుడు కూడా నేను కొద్దిమంది పిల్లలను చూసి వచ్చినాను అక్కడ. మీరు తీసుకుంటేనే బేబీకి మంచి ఆహారం వస్తుంది, మీకు తెలుసు కదా. బట్ చాలామంది ఇప్పుడు తీసుకుంటలేరు. సో కొద్దిగా ఈ టైంలో మంచి పోషకాహారం మీరు తీసుకుంటే పిల్లలకు కూడా మంచి పోషకాహారం వస్తుంది. తర్వాత మీరు మాన్యువల్గా తినిపించడం స్టార్ట్ చేసినాక కూడా మంచి ఆహారం ఇవ్వాలి వాళ్ళకి. సో ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్ ఉంటాయి చూడండి, ఇవి సెరలాక్స్ అటువంటివి వద్దు.
డబ్బా మిల్క్, డబ్బా అట్లా.
సో న్యాచురల్గా చాలామంది మన ఇంట్లో పెద్దవాళ్ళకు కూడా తెలుసు, న్యాచురల్గానే అవన్నీ కూడా చేసి ఇస్తారు మనకి టోటల్గా. అవి పెట్టడమే మంచిది. సో అప్పుడు ఆ పోషకాహార లోపాలు చాలామందికి వస్తున్నాయి, అవి రాకుండా ఉంటాయి మనకి. మీ దగ్గర అందరైతే బాగానే చూసుకుంటున్నారు కదా, ఎవరేం డబ్బులు అవి ఏం తీసుకుంటలేరు కదా.
ఈ ఫంగస్ అనేది ఏర్పడుతుంది సార్ మాకు సాయిల్.
ఈ టైల్స్ బొక్కలు కూడా అయిపోయినాయి. కానీ ఇక్కడ గ్యాప్ ఉంది ఫ్లోర్ అండ్ గోడలో. ఆ గ్యాప్ స్నేక్స్ స్కార్పియన్స్ వస్తున్నాయి.
అందుకని అదే చెప్తున్నా, సింకింగ్ అయింది సార్ బేస్మెంట్.
అది అప్పుడే చెప్పిన కదా నేను, అది ఆ గ్యాప్ క్లోజ్ చేయమని.
గ్యాప్ క్లోజ్ చేయాలి.
ఆ గ్యాప్ కొన్ని దగ్గర మనకు
వాష్రూమ్ ఫోర్ ఉన్నాయి.
ఫోర్ ఉన్నాయి. సార్.
ఇప్పుడు ఏమవుతుందంటే వచ్చిన నెక్స్ట్ బ్యాచ్ సరిపోవాలి కదా.
మనం ఫస్ట్ ఇయర్కి
ఓకే, వాళ్ళు చేసింది చూద్దాం ఫస్ట్.
Okay sir.
So ఎన్ని చేస్తారు toilets?
8 sir, 4 plus 4.
4 + 4 8 boys హాస్టల్లో. గర్ల్స్ హాస్టల్లో
గర్ల్స్ రెండు అండి.
8 plus 8 16 sir.
16 చేసింది. సో ఓకే, సో ఇక్కడ 16, అక్కడ 8.